Hi friends, welcome to Tech and Tours. Okay friends, రీసెంట్గా మనకి ఆంధ్రప్రదేశ్లోని pedda tirupathi laddu ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పి వివాదాలు అయితే మనకి జరుగుతున్నాయి కదా. ఈ లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినట్లుగా కొన్ని న్యూస్ ఛానల్స్లో మనం చూస్తున్నాం. దీనికి కారణమైన దోషులను శిక్షించాలని కోరుతూ భారతదేశంలోని హిందువులు అందరూ కూడా ర్యాలీలను నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా narsapuramలో పాత బజారులో వేంచేసి ఉన్న శ్రీ వరాల వెంకటేశ్వర స్వామివారి ఆలయం వద్ద ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని ఆలయం వద్ద ప్రారంభించి బస్టాండ్ వైపుగా ఎంఆర్ఓ ఆఫీస్ వరకు Jai Sri Ram అనే నినాదాలతో మరియు కల్తీకి కారణమైన వారిని శిక్షించాలని కోరుతూ బజరంగ్ దళ్ సభ్యుల ఆధ్వర్యంలో ర్యాలీని నిర్వహించారు. ఎంఆర్ఓ ఆఫీస్లో వినతి పత్రాన్ని అందించారు.
భారీ ర్యాలీగా మీ ముందుకు వస్తున్నారు. దోషులను వెంటనే శిక్షించాలని కోరుతూ భారీ ర్యాలీగా మీ ముందుకు వస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి, Tirupathi laddu ప్రసాదంలో జరిగిన కల్తీకి కారణమైన దోషులను శిక్షించాలని కోరుకుంటూ Jai Sri Ram.